ప్లాస్టిక్స్ని ఏరివేయటం, ఫారెస్ట్లో ఎక్కడ కూడా ప్లాస్టిక్స్ ఉండకూడదు. ఈ దీన్ని ఉద్దేశించి కొమరం జాజి పర్యావరణ పర్యావరణవేత్త ఈయన ఒక కార్యక్రమం స్టార్ట్ చేశారు. ఇవాళ నుంచి అది మొదలు పెట్టడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఈ వం వెంకుపాలెం అటవీ ప్రాంతంలో వినుకొండ రేంజ్ సిబ్బంది, అలాగే వెంకుపాలెం వన సంరక్షణ సమితి సభ్యులందరూ కూడా స్వచ్ఛందంగా ఇక్కడికి రావడం జరిగింది.
ప్రకృతిపిలుపు అనే ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రస్తుత పల్నాడు జిల్లా కలెక్టర్ శ్రీ లోతేటి శివశంకర్ గారు, అలాగే పల్నాడు అటవీ శాఖ అధికారి డిఎఫ్ఓ గారు ఎన్ రామచంద్రరావు గారి యొక్క ఆశీస్సులతో ఈ యొక్క కార్యక్రమాన్ని డిసెంబర్ ఒకటిన అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటిన వినుకొండ దగ్గర వెంకుపాలెం అనే గ్రామంలో ఉన్న నగరవనంలో అడవిలో సుమారుగా యాభై మంది పల్నాడు అటవీ శాఖ అధికారులు అలాగే వంద మంది గ్రామస్తుల సమక్షంలో ఈ యొక్క కార్యక్రమాన్ని మేమైతే ప్రారంభించాం. అది ఈ డిసెంబర్ ఒకటి నుంచి అంటే ఈరోజు డిసెంబర్ ముప్పై ఒకటి దాకా, అంటే ఈ ముప్పై ఒక్క రోజుల పాటు మన యొక్క అడవులు అంటే పచ్చని ప్రకృతిలో ఉన్న అడవులు, అలాగే కుంటలు, అలాగే సరస్సులు ఇవి మనం శుభ్రం చేసుకోవడం అన్నమాట. అంటే అడవుల్లో ఎక్కువగా ప్లాస్టిక్ పాలిథిన్ కవర్లు మనకు కనిపిస్తూ ఉంటాయి. అలాగే కుంటల్లో కూడా ఆడ పడేస్తూ ఉంటారు. దీనివల్ల ఏంటంటే ఆ కుంటల్లో సరస్సుల్లో జలచరాలకి నష్టం, అలాగే ఈ అడవుల్లో ఉండే ప్లాస్టిక్ వల్ల పక్షులకి ప్లాస్టిక్ అనే వ్యాధి వస్తుంది. అలాగే జంతువులు కూడా రాత్రి సమయాల్లో వాటిని ఏదైనా ఆహారంగా భావించి కొరికే పరిస్థితి ఉంటుంది. పగిలిన సీసాల వల్ల కూడా గాయాలు అవుతూ ఉంటాయి. అలాగే వీటి వల్ల ఏంటంటే పూర్తిగా అడవుల్లో పర్యావరణం దెబ్బతింటుంది. అలాగే భూగర్భ జలాలు దెబ్బతింటాయి ఈ వ్యర్థాల వల్ల. అలాగే ఎన్నో రకాల ఔషధ మొక్కలు కూడా చనిపోతాయి. అలా ఇక నుంచి జరగకూడదన్న ఉద్దేశంలోనే ఈ ముప్పై ఒక్క రోజు పాటైనా సరే కనీసం ప్రతి ఒక్కరు కూడా ఇందులో భాగస్వాములు అవ్వాలని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. మరి నా వంతు బాధ్యతగా నేను ఈ ముప్పై ఒక్క రోజుల పాటు అంటే నా జీవితకాలం చేసేదే కాకుండా నా చిన్నతనం నుంచి ఏదైతే నేను ఈ పర్యావరణ పరిరక్షణ కోసం, అడవుల సంరక్షణ కోసం చేస్తూ ఉన్నానో అదే కాకుండా ప్రత్యేక కార్యక్రమంగా దీన్ని గతంలో కోటి విత్తనాల కార్యక్రమాన్ని పెట్టి దాన్ని చాలా విజయవంతంగా నడిపించాను. అలాగే దానితో అనుసంధానంగా అంటే దానికి సంబంధించి దీన్ని కూడా ఈ ప్రకృతిపిలుపు అనే కార్యక్రమాన్ని ఈ ముప్పై ఒక్క రోజుల పాటు చాలా చక్కగా అన్ని కుంటలు, చాలా వరకు కుంటలు బాగు చేశాను. అడవుల్లో కూడా ఎన్నో ఎకరాల్లో ఈ వ్యర్థాలు ఏర్పడేశాను. మరి నేను చేయటమే కాకుండా సుమారుగా ఒక యాభై స్కూలు విద్యార్థులతో ఆ స్కూలు వాతావరణం కానీ ఆ శుభ్రం చేయటం అక్కడ, అలాగే వారికి కూడా చైతన్యపరిచే విధంగా ఈ కార్యక్రమాన్ని నేను ఆ ప్రకృతిపిలుపు పాఠంలో భాగంగా ప్రకృతి పాఠాలు చెప్పాను. అలాగే కొంతమంది కూడా దీనికి స్ఫూర్తిగా తీసుకొని వారి వారి గ్రామాల్లో అడవుల్లో కుంటలు శుభ్రం చేసుకుని ఉన్నారు. ఇంత తక్కువ సమయంలోనే ఇంత ఈ ఫలితం రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఈ అడవులు చాలా వరకు వృద్ధైనాయి. మీరు చూశారు ఎంత ఆకుపచ్చగా ఉన్నాయి అడవులు. గతంలో మాదిరిగా అడవుల్లో ఎవరు కూడా ప్లాస్టిక్ వ్యర్థాలు అయితే వేయట్లేదు. నా ఏదైతే నేను చేస్తున్న ఈ కృషికి ఫలితం వచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. భవిష్యత్తులో కూడా ఇలాంటి సంరక్షణ అనేది నా జీవితకాలం అంతా కూడా నేను చేస్తూనే ఉంటాను ఈ ప్రకృతి అడవి తల్లి సాక్షిగా. నమస్తే.